హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో ప్రేమించి పెళ్లి చేసుకుందామని అనుకుని పెళ్లి పీటల దాకా వచ్చి విడిపోయిన హీరోయిన్స్ ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. బాలీవుడ్ యాక్టర్ అక్షయ్ కుమార్ అలాగే శిల్పా శెట్టి ఈ ఇద్దరు ఎంతో గాఢంగా ప్రేమించుకున్నారు. వీరిద్దరూ పెళ్లి చేసుకుంటారని సమయంలో కొన్ని గొడవలకు రావడం కారణంగా విడిపోయి అక్షయ్ కుమార్ టింపుల్ ఖన్నాను అలాగే శిల్పా శెట్టి ప్రముఖ వ్యాపారవేత్త రాజ్ కుంద్రాను పెళ్లి చేసుకున్నారు. అలాగే లవర్ బాయ్గా మంచి పేరు సంపాదించుకున్న ఉదయ్ కిరణ్ చిరంజీవి పెద్ద కూతురైనటువంటి సుష్మితను ప్రేమించు ప్రేమించుకున్నారు. అలాగే వీరిద్దరికీ రెండు వేల మూడులో పెద్దల సమక్షంలో నిశ్చితార్థం జరిగింది. అలాగే నిశ్చితార్థం జరిగిన కొన్ని రోజులకి వీరిద్దరు విడిపోయారు. ఆ తర్వాత సుష్మిత విష్ణుప్రసాద్ని పెళ్లి చేసుకుంది. అలాగే ఉదయ్ కిరణ్ ఇషితాని పెళ్లి చేసుకున్నాడు. అలాగే నువ్వు లేక నేను లేను సినిమాలో నటించిన ఆర్తి అగర్వాల్ తరుణ్ ఇద్దరు ఎంతో కాలంగా ప్రేమించుకున్నారు. కానీ ఏం జరిగిందో తెలియదు, కానీ వీరిద్దరు విడిపోయారు. అలాగే ప్రముఖ హీరోయిన్ త్రిష వ్యాపారవేత్త అయిన వరుణ్ మానియన్ ఎంతో గాఢంగా ప్రేమించుకున్నారు. ఈ ఇద్దరికి engagement కూడా అయింది, పెళ్లికి ముహూర్తాలు కూడా పెట్టుకున్నారు. కానీ వరుణ్ పెళ్లి అయిన తర్వాత సినిమాలు తీయొద్దు అనడంతో ఆ విషయంలో గొడవలు రావడం వల్ల వీరిద్దరు విడిపోయారు. అలాగే హీరో మరియు డ్యాన్స్ కొరియోగ్రాఫర్ అయిన ప్రభుదేవ తనకు పెళ్ళై ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత కూడా హీరోయిన్ నయనతారను ప్రేమించాడు. వీరిద్దరు పెళ్లి చేసుకుంటారని చాలామంది అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల వీరిద్దరు విడిపోయారు. అలాగే హీరో శింబు, హీరోయిన్ హన్సిక ఇద్దరు ప్రేమించుకున్నారు. హన్సిక హీరోయిన్గా నటించడం మానేసి శింబును పెళ్లి చేసుకోవాలని అనుకుంది. కానీ కొన్ని కారణాల వల్ల వీరిద్దరు విడిపోయారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ప్రేమించుకుని పెళ్లి పీటల దాకా వచ్చి ఆ తర్వాత విడిపోయిన హీరో హీరోయిన్స్ ఎవరో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.